శ్రీవారి వార్షిక సాలకట్ల వసంతోత్సవాలలో భాగంగా తిరుమలలో స్వర్ణ రథోత్సవ సేవ అత్యంత వైభవంగా నేత్రపర్వంగా జరిగింది. బంగారు ధగధగలు నడుమ శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి స్వర్ణ రథాన్ని అధిరోహించి మాడవీధుల్లో విహరిస్తూ భక్త కోటికి దర్శన భాగ్యం కల్పించారు. విశేష తిరు ఆభరణాలంకృతుడైన శ్రీదేవి భూదేవి సమేతుడైన శ్రీనివాసుడు స్వర్ణ రథాన్ని అధిష్ఠించి మాడవీధుల్లో భక్తులకు దర్శనమిస్తూ కనువిందు చేశారు. వివిధ రకాల పుష్పాలతో ఉద్యానవన శాఖ అధికారులు స్వర్ణ రథాన్ని శోభాయమానంగా అలంకరించారు. బంగారు ధగధగల మధ్య వివిధ రకాల పుష్పాలు, దివ్య ఆభరణాలు ధరించిన స్వామిని చూసిన వెంటనే సర్వం మరిచిపోయిన భక్తులు తమ రెండు చేతులు పైకెత్తి ఒక్కసారిగా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అని కీర్తించారు. నిలువెత్తు బంగారాన్ని రథంపై మార్చి దేవేరులతో కలిసి కోనేటి రాయుడు ఆలయ తిరువీధుల్లో ఊరేగుతూ రావడాన్ని చూసిన భక్తులు పరవశించిపోయారు. సర్వ సంపదలకు మూలాధారమైన శ్రీదేవిని తన ప్రక్కనే కూర్చోబెట్టుకుని స్వర్ణ రథంలో కదిలి వచ్చే స్వామిని ఒక్కసారి దర్శిస్తే చాలు దారిద్ర్యం పటాపంచలై సిరి సంపదలు కలుగుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. సాధారణంగా స్వర్ణ రథాన్ని లాగే అవకాశం కేవలం మహిళలకి కల్పిస్తారు అధికారులు. అయితే స్వర్ణ రథం బరువు భారీగా ఉండడంతో పురుషులు, మహిళలు ఇరువురు కలిసి స్వర్ణ రథాన్ని లాగారు. భారీ సంఖ్యలో హాజరైన భక్తులు శ్రీవారికి కర్పూర నీరాజనాలు సమర్పించారు. స్వర్ణ రథోత్సవ సేవ ప్రారంభమైనప్పటి నుంచి ఆలయ మాడవీధులు గోవింద నామస్మరణతో మారుమ్రోగాయి. భక్తుల గోవింద నామస్మరణల మధ్య మహిళా భక్తులు ఎంతో ఉత్సాహంతో స్వర్ణ రథాన్ని లాగారు.